జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్. ఆ బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ బోర్డు వేసింది చూడండి, ఈ సైడ్కి వెళ్ళాలంట, రైట్ సైడ్కి. నేను ఇందాక చెప్పాను కదండి పూరిలో ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉందని చెప్పేసి, ఇదే స్వర్గద్వార్ పూరి. జై జగన్నాథ్. చాలా బాగుందండి. నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, మార్కండేయ పుష్కరిణి, నేను చెప్పిన పంచతీర్థాల్లో ఒక తీర్థం.
బేడి ఆంజనేయ స్వామి దేవాలయం, సాక్షాత్తు జగన్నాథుడే ఆంజనేయ స్వామికి బేడీలేసిన ప్రదేశం. మనం పూరికి వచ్చినప్పుడు జగన్నాథుడి ఆలయంతో పాటు ఇక్కడ పంచతీర్థాలు ఉంటాయి. వాటిని దర్శించుకోకపోతే, కనీసం నెత్తిన నీళ్లు చల్లుకోకపోతే మన పూరీ యాత్ర పూర్తి కానట్లే. ఈ మాట కోసం మనం పురాణాల దాకా వెళ్ళక్కర్లేదు. గూగుల్లో పంచతీర్థాలు అని సెర్చ్ చేయండి, ఆ గూగులే చెప్తుంది పూరీ క్షేత్రంలో పంచతీర్థాల దగ్గరికి వెళ్ళకపోతే మన యాత్ర పూర్తి కానట్లే అని. లాస్ట్ వీడియోలో జగన్నాథుడి ఆలయం గురించి చాలా విషయాలు చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మీరే స్వయంగా జగన్నాథుడి ఆలయానికి వచ్చారా అన్నట్టుంటుంది వీడియో. నేను ఓ అని చాలా ప్లేసెస్ ఏం చూపించట్లేదు, అవి చూపించాలంటే కనీసం ఒక వారం పట్టుద్ది. కానీ మీరు ఇక్కడికి వస్తే పంచతీర్థాల దగ్గరికి మాత్రం వెళ్ళండి. జగన్నాథుడిని దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఆ తీర్థాల దగ్గరికి వెళ్ళగలిగితే చాలు. మెయిన్ మెయిన్ టెంపుల్స్ ఆ తీర్థాల దగ్గరే ఉంటాయి. ఎవరైతే పూరికి రాలేరో వాళ్ళు కనీసం ఈ వీడియోలో చూస్తారని నా ఆశ. ఇప్పుడు మనం పంచతీర్థాల పేర్లు చూద్దాం. ఫస్ట్ రోహిణి కుండు. ఇది జగన్నాథుడి ఆలయం లోపల ఉంటుంది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కొంచెం వాటర్ అడిగితే ఇస్తారు, తల మీద చల్లుకోవచ్చు. Second Shwetaganga Pushkarini, third Markandeya Pushkarini, fourth Indradyumna Pushkarini, fifth Swargadwara Pushkarini.
పూరిలో వర్షం స్టార్ట్ అయిందండి. ఇది నా మంచికే అని చెప్పాలి, లేకపోతే ఈ చెమటతో ఈ హ్యూమిడిటీతో తట్టుకోలేకపోయేవాడిని. ఈ శ్వేతగంగా పుష్కరిణి అనేది మనకి దేవాలయానికి జస్ట్ 600 మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ తరణి మెడికల్ స్టోర్ అని ఉంటుంది, ఆ పక్కనే ఒక చిన్న సందు ఉంటుంది చూడండి, అందులో వెళ్తే మనం శ్వేతగంగా పుష్కరిణికి చేరుకోవచ్చు. మనం కొంచెం ముందుకు రాగానే ఇలా స్టెప్స్ కనిపిస్తాయి, దిగి కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదిగోండి శ్వేతగంగా పుష్కరిణి చూడండి, చూడడానికి ఎంత బాగుందో. బాగుండడమే కాదు, మంచి పుణ్యతీర్థం. మనం ఈ వాటర్ని నెత్తి మీద చల్లుకుందాం ఇప్పుడు. జై జగన్నాథ్. జగన్నాథ్ దర్శన్ నచ్చాయా?
बहुत ही बढ़िया है। समुद्र में स्नान किया, अब मीठे कुंड में स्नान करने आए हैं और फिर दर्शन करने जाएंगे।
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
ఇప్పుడు మళ్ళీ మనం టెంపుల్ రోడ్లోకి వచ్చేసామండి. ఈ టెంపుల్ రోడ్లో నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం మార్కండేశ్వర టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడే మనకు ఇంకొక తీర్థం కూడా ఉంది. వర్షం అయితే పడతానే ఉందండి, నేనైతే ఫుల్గా తడిచిపోయా. ఇక్కడ ఈ చిన్న గల్లీలోకి వచ్చాను. మార్కండేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ ఉందంట. ఇప్పుడే లోకల్ వాళ్ళని అడిగాను. వర్షం పడుతుంది కదా, ఒక చిన్న షెడ్ కింద ఆగా. ఇప్పుడు మనం వచ్చేసామండి మార్కండేశ్వర టెంపుల్కి. వర్షం అయితే అసలు ఆగట్లేదు.
సో లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుందాం. అలాగే ఆ పక్కనే పుష్కరిణి కూడా ఉంది, మార్కండేయ పుష్కరిణి. నేను చెప్పిన పంచతీర్థాల్లో ఒక తీర్థం. సో ఇప్పుడు మనం వెళ్ళేసి కొంచెం నీళ్లు చల్లుకుందాం. సో టెంపుల్ కూడా చూపిస్తాను, ఇక్కడ నుంచి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అదిగోండి మార్కండేయ స్వామి టెంపుల్. బయట నుంచి ఏం పెద్దగా కనిపించలేదు కానీ లోపలైతే మాత్రం చాలా పెద్దది టెంపుల్ కూడా. పుష్కరిణి చూడండి అసలు ఎంత పెద్దదో. పూరి జగన్నాథుడి క్షేత్రానికి 300 మీటర్ల దూరంలో బస్ స్టాండ్ ఉంటుందండి. ఈ బస్ స్టాండ్ నుంచి మనం లోకల్గా ఎక్కడికి తిరగాలన్నా కానీ ఇదిగోండి ఆ కొంచెం ముందుకెళ్తే ప్రైవేట్ బస్సెస్ కానీ ఉంటాయి. ఒరిస్సాలో గవర్నమెంట్ బస్సెస్ చూడండి, ఏసీ బస్సెస్ ఎలా ఉన్నాయో.
ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గర బస్ దిగేశాను. ఈ బస్ స్టాండ్ వచ్చేసి గుండీచా మాత టెంపుల్కి పక్కనే ఉంటుంది. ఇదే మెయిన్ బస్ స్టాండ్ అనమాట. జగన్నాథుడి ఆలయం నుంచి నాకు జస్ట్ 5 రూపీసే తీసుకున్నారు, అది కూడా ఏసీ బస్సు. టెంపుల్ నుంచి ఇక్కడికి 2.5 కిలోమీటర్ ఉంటుంది కాబట్టి వర్తే.
ఆ బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ బోర్డు వేసింది చూడండి. నేను ఆల్రెడీ మీకు స్థల పురాణంలో చెప్పాను, గుండీచా మాతకి స్వామి ఎందుకు మాటిచ్చారు, 9 రోజులు నీ గర్భంలో నేను ఉంటాను అని చెప్పేసి. అంటే 9 నెలలకి సమానంగా 9 రోజులు స్వామివారు బలభద్రులతో సహా ఇక్కడికి వచ్చి ఉంటారు. అలాగే మనకి ఈ గుండీచా గారి పక్కనే ఒక దారి ఉంటుంది. ఈ దారిలోనే మనం 700 మీటర్స్ వెళ్తే మనం ఇంద్రద్యుమ్న పుష్కరిణికి చేరుకోవచ్చు. వెళ్ళి కాస్త నీళ్లు తల మీద చల్లుకుందాం. ఎంతో పుణ్యం ఉంటే గానీ చూడలేం ఇటువంటి పుష్కరిణులు. చూడండి అసలు ఎంత పెద్దదో. కానీ ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఈ లైఫ్ బాయ్ సోపులు ఇవన్నీ సోపులు తీసుకొచ్చి ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. సో ప్లీజ్ ఎప్పుడు కూడా మీరు వస్తే మాత్రం ఇక్కడ సోపులతో స్నానాలు చేయొద్దు. నార్మల్గా మునగండి, ఈత కొట్టండి, లేదా నీళ్లు తల మీద చల్లుకొని వెళ్ళిపోండి. అంతేగాని ఇక్కడ నేచర్ని మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. ఇదే పుష్కరిణికి మెయిన్ వే. ఈ పక్కన మనం కొన్ని టెంపుల్స్ చూసుకోవచ్చు. శ్రీ గుండీచా రాణి టెంపుల్, ఇటు పక్క చూసుకున్నట్లయితే ఇంద్రద్యుమ్న టెంపుల్,
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్సే కదా, ఒకరు రాజు ఒకరు రాణి. నా లాస్ట్ వీడియో చూడండి, బాగా అర్థం అవుద్ది మీకు. ఈ పుష్కరిణికి ఇంద్రద్యుమ్న మహారాజు పేరు ఎందుకు పెట్టారంటే, ఆ రాజు ఇక్కడ సహస్ర అశ్వమేధ యాగాలు జరిపించాడంట. ఆయన దానం ఇచ్చిన ఆవులు ఇక్కడ నడవడం వల్ల ఈ తీర్థం ఏర్పడింది.
నీలకంఠేశ్వర స్వామి దేవాలయం.
పూరిలో మనం చూడవలసిన ముఖ్యమైన దేవాలయాల్లో ఈ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి. మీకు ఇక్కడ ఇంకొన్ని దేవాలయాలు కూడా ఉంటాయి. మీరు ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే వచ్చి ఒక గంట 2 గంటలు గడపచ్చు. మహారాజు గోవులు దానం ఇచ్చేటప్పుడు వాటి గిట్టలతో వాటి మూత్రంతో ఏర్పడిన తీర్థం చూడండి ఎంత బాగుందో. ఇంద్రద్యుమ్న పుష్కరిణి ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 5వ పుష్కరిణికి వెళ్దాం. మీరు అసలు ఊహించను కూడా ఊహించరు. ఇప్పుడు మనం వెళ్ళబోయే స్వర్గదార్ బీచ్ లో కూడా అదే స్వర్గదార్ తీర్థం కూడా. అక్కడ కూడా ఏంటంటే మీరు కాశీలో ఎటువంటి ఫీల్ అయితే పొందుతారో ఇక్కడ కూడా అదే ఫీల్ పొందుతారు. నిజంగా వెళ్ళిపోదాం పదండి. చూడాల్సిన చెప్పుకోవాల్సిన అక్కడ చాలా ఉంది. మీకు స్వర్గద్వార బీచ్ దగ్గర చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను, అక్కడికి వెళ్ళాక మాట్లాడు. ఈ బస్ స్టాండ్ గుండీచా గారి దగ్గర ఉంటుంది చూడండి.
జస్ట్ ఎంత ఒక 200 మీటర్స్ మాత్రమే గుండీచా ఘర్. సంచారీస్, ఇప్పుడు నేను వచ్చేసాను స్వర్గద్వార బీచ్ దగ్గరికి. సో మనకి నేను చెప్పాను కదా పంచతీర్థాలు అని చెప్పేసి, అందులో మనం స్నానం చేయాల్సిన, అంటే కనీసం నీళ్లు చల్లుకుంటాం అనుకోండి, లాస్ట్ తీర్థం ఇదే. ఓహో ఏంద్రా నాయన ఈ జనాలు, ఒరిస్సా మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది. అరే అరే అక్కడ చూడండి, నేను బీచ్లో ఎక్కడైనా గుర్రాలు చూశాను కానీ ఇక్కడ చూడండి ఒంటెలు, దానికి మళ్ళీ అందంగా డెకరేట్ చేశారు. తన్నావు కదా దగ్గరికి వస్తున్నానని, దానికి మూతికి ఏదో వేశారు చిక్కం లాంటిది. దేవుడా ఏంది జనాలు, గోవాని తలదన్నేలా ఉంది అసలు. ఒక 2 కిలోమీటర్స్ వరకు అసలు ఖాళీనే లేదు. ఈ సైడ్ కూడా పంచతీర్థాలు ఉన్నాయరా నాయనా అని అంటే ఇదొక్క తీర్థమే ఉన్నట్టు అందరు ఇక్కడికి వచ్చేసారు. సరే మనమైతే వెళ్ళి ముందు తలపై నీళ్లు చల్లుకుందాం. 50 or 60. ఆహా ఓకే గుడ్ గుడ్. 50-60 రూపాయలని అంటండి, మరీ ఎక్కువేం చెప్పట్లేదులే, బయట కూడా అలాగే ఉంది ప్రైస్. ఒరిస్సాలో మనకి ఇది మాత్రం కామన్. బాటిల్స్ చూడండి, ఎక్కడ పట్టినా బాటిల్సే. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు, అదే నచ్చింది ఇక్కడ. కనీసం మనోళ్ళు కూడా చేస్తారు కానీ మనోళ్ళు ఏం పెద్ద ఇది కాదు. కాకపోతే ఈ పూరీ క్షేత్రానికే కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ కనీసం బాటిల్స్ ఆ రాష్ట్రంలో పడేయకుండా ఉండండి. ఆ రాష్ట్రంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా ఎక్కడైనా డస్ట్బిన్ ఉంటే దాన్ని యూజ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీకు స్వర్గద్వారంలో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తా అన్నాను కదా, పదండి అక్కడికి వెళ్దాం. నేను ఇందాక చెప్పాను కదండి పూరిలో ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉందని చెప్పేసి, ఇదే స్వర్గద్వార్ పూరి. యాక్చువల్గా ఏంటంటే పూరిలో చనిపోతే చాలా పుణ్యం అని అంటారు. పూరిలో చనిపోయిన వాళ్ళని ఇక్కడ ఖననం చేస్తారు. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను.
ఇంద్రద్యుమ్న మహారాజు జగన్నాథుడు ప్రతిష్ఠ కోసం బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మని పిలిచినప్పుడు బ్రహ్మ ఆయన పరివారంతో పాటు మొట్టమొదటిగా అడుగుపెట్టిన స్థలం ఇదే. పేరు కూడా చూడండి, స్వర్గద్వార్. పూరిలో చనిపోయి స్వర్గద్వార్లో ఖననం చేయబడిన వాళ్ళకి మోక్షం వస్తుందని, మళ్ళీ జన్మంటూ ఉండదని ఇక్కడ ప్రజలు గట్టిగా నమ్ముతారు. కాశీలో మణికర్ణిక ఘాట్ ఎలాగో ఈ పూరికి స్వర్గద్వార్ అలాగా.
కాసేపు నాకైతే ఏం అర్థం కాల, ఎలాగో అయిపోయింది నిజంగా. సరే ఇప్పుడైతే మనం ఆది శంకరాచార్యుల వారు మన దేశం మొత్తం మీద 4 పీఠాలు స్థాపించారు కదా, ఇప్పుడు అందులో ఒక పీఠమైన గోవర్ధన పీఠానికి వెళ్దాం. ఇక్కడ నుంచి 800 మీటర్స్ మాత్రమే, వెళ్ళిపోదాం పదండి. ఆదిశంకరాచార్యుల వారి పీఠానికి వెళ్ళే దారిలో మనం ఆదిశంకరాచార్యుల వారి స్టాచ్యూ కూడా చూడొచ్చు. ఆదిశంకరాచార్యుల వారు మొత్తం 4 పీఠాలు స్థాపించారు కదా. ఒకటి వచ్చేసి మనకు పూరిలో ఉంటే, రెండు వచ్చేసి శృంగేరిలో ఉంది, మూడోది వచ్చేసి ఏంటంటే బద్రీనాథ్లో ఉంది, నాలుగు ద్వారకాలో ఉంది. సో ఇప్పుడు మనం చార్ధామ్ యాత్రలో భాగమైన పూరికి వచ్చాం కాబట్టి ఆదిశంకరాచార్యుల వారు స్థాపించిన గోవర్ధన పీఠాన్ని చూసేద్దాం. ఇదేనండి ఆదిశంకరాచార్యుల వారి గోవర్ధన పీఠానికి మెయిన్ ఎంట్రన్స్. లోపలికైతే కెమెరా అలో లేదనుకుంటా, ఒకసారి తీసుకెళ్తా, కుదిరితే షూట్ చేస్తా. ఎందుకంటే ఈ పీఠానికి సంబంధించిన ప్రతిదీ కూడా మనం గౌరవించాలి. ఆదిశంకరాచార్యుల వారి పీఠం అండి. చూడండి వాతావరణం అసలు ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ. ఇది ఈ పీఠం కోనేరు. నిజంగా ఆదిశంకరాచార్యుల వారు
ఒక్క మాటలో చెప్పాలంటే మన మానవాళి మొత్తానికే గురువు. తర్వాత నేను చక్రతీర్థ బీచ్కి వెళ్ళడానికి బస్సు ఎక్కానండి. ఇక్కడ చూడండి క్రౌడ్ వామ్మో మామూలుగా లేరు. నా పక్కనైతే ఒక ఆయన నోట్లో వేసుకొని నవ్వులుతానే ఉన్నాడు. కానీ ఇక్కడ ఆడవాళ్ళకి ఎంత ఓపికండి బాబు, ముసలి వాళ్ళైనా సరే నిలబడే ఉన్నారు. బస్సులోకి అస్సలు గాలి రావట్లేదు. నా పరిస్థితి అయితే ఇది.
సో ఇప్పుడైతే మనం చక్రతీర్థానికి వెళ్ళిపోతున్నాం. ఈ చక్రతీర్థం విశిష్టత ఏంటంటే స్వామి ఒక వేప చెట్టు దారు రూపంలో శంఖ చక్ర గదా పద్మాలతో కొట్టుకొచ్చిన ప్రదేశం. ఆ దారుతోనే మొట్టమొదటిసారిగా ఇప్పుడు మనం చూస్తున్న జగన్నాథ్ టెంపుల్లో స్వామి విగ్రహాన్ని చెక్కారు. ఈ చక్రతీర్థ బీచ్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇందాక మనం స్వర్గద్వార బీచ్ చూసాం కదా, అక్కడ ఉన్నంత క్రౌడ్ లేరు కానీ చాలా బాగుంది. ఇదిగోండి ఆ జరిగిన ఘట్టాన్ని ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఇంద్రద్యుమ్న మహారాజు తన పరివారంతో వచ్చేసి ఆ చెక్కని కలెక్ట్ చేసుకుంటున్నాడు స్వామిని చెక్కడానికి. సో బీచ్ పక్కనే ఈ దేవాలయం ఉంటుంది. మీరు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా విజిట్ చేయండి.
అలాగే ఇంకొక అద్భుతం కూడా ఉంది ఇక్కడ. అదేంటంటే మనకి స్వామివారి గోపురం పైన నీలచక్రం ఉంటుంది కదా, అది ఒకసారి పెద్ద గాలి వచ్చి ఆ నీలచక్రం వచ్చి కరెక్ట్గా ఈ ప్లేస్లోనే పడింది. ఇక్కడ మనం ఆ నీలచక్రం ముద్ర చూడొచ్చు. ఈ ప్రదేశం పంచతీర్థాల కిందకి రాదు, కానీ ఆ పంచతీర్థాలతో పాటు ఈ చక్రతీర్థం కూడా దర్శించుకోండి. నేను జస్ట్ ఫోన్తో ఫోటో తీద్దామని ట్రై చేశాను, అది క్లారిటీగా వచ్చిందో లేదో తెలియదు. ఇక్కడ ఉంచుతాను, చూడండి ఒకసారి. చక్రతీర్థం దేవాలయం చూసిన తర్వాత మెయిన్ రోడ్లోకి వస్తే మనకి బేడి ఆంజనేయ స్వామి ఉంటారు. ఎలాగో చక్రతీర్థం వెళ్ళారు కదా, ఈ దేవాలయాన్ని కూడా చూసేయండి, ఎందుకంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. దేవాలయం లోపలికి వెళ్ళడానికి 5 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఒకసారి ఆంజనేయ స్వామి పూరి వదిలి వెళ్తుంటే జగన్నాథ స్వామి వచ్చేసి కాళ్ళకి బేడీలేసి చేతిలో లడ్డు పెట్టి, ఈ పూరీ క్షేత్రాన్ని సముద్రం నుంచి కాపాడేది నువ్వే, నువ్వెక్కడికి వెళ్తావు అని చెప్పేసి ఇక్కడే ఉంచేశాడు. పూరీ క్షేత్రానికి ఇక్కడ వచ్చే విపత్తులకి మధ్యలో ఈ బేడి ఆంజనేయ స్వామి నిలబడి ఉంటాడు. నేను ఇప్పటి వరకు చూపించిన ప్రతి ఆలయం, ప్రతి తీర్థం ముఖ్యమైందే. నేను చిన్న చిన్న టెంపుల్స్ అస్సలు టచ్ చేయలేదు. ఈ ముఖ్యమైనవి చూడకపోతే పూరీ యాత్ర మనకి పూర్తి కానట్లే. ఈ వీడియో పూర్తిగా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.